అందరికీ నమస్కారం అండి. 113 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఈరోజు మీకు నేను చూపిస్తున్నానండి. వర్క్ అయితే కనుక చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మీరు చూస్తున్నారు కదా, హాల్లో ఉన్నటువంటి టీవీ నెట్ కబోర్డు, పక్కనే డైనింగ్ కూడా ప్లేస్ అయితే ఉందండి. కింద ఫ్లోరింగ్ అయితే మార్బుల్ అయితే ఇచ్చారు. మొత్తం మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇంకా చేయలేదు కానీ మార్బుల్ అయితే ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ ఉంటుంది. ఈ హౌస్ మొత్తం 113 గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. వర్క్ అయితే చాలా బాగా చేయించారండి. ఎక్సలెంట్గా వుడ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఇది కిచెన్ అండి. కిచెన్లో ఉన్నటువంటి ఇక్కడ డైనింగ్ ప్లేస్ కూడా మీరు చూస్తున్నారు. మొత్తం ప్లైవుడ్ సన్గ్లాస్ పెట్టి ఈ వర్క్ అయితే చేశారనమాట. ఇది గ్యాస్ కట్ అండి. పైన అటక. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి అయితే ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ కబోర్డ్స్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఇది తూర్పు ఫేసింగ్ కాబట్టి రెండు బెడ్రూమ్లు కూడా పక్క పక్కనే వచ్చాయి. మొత్తం 113 గజాల్లో ఉంటుందండి హౌస్ అయితే. సుమారుగా బ్యాంక్ లోన్ వచ్చి మీకు 55 నుంచి 60 లక్షల లోపు బ్యాంక్ లోన్ అయితే వస్తుందండి. అది కూడా ఎటువంటి కమిషను లేకుండా ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంక్స్లో లోన్ ఇప్పిస్తాము. డాక్యుమెంట్స్ అన్నీ ఫేర్గా ఉన్నాయి. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. హౌస్ అయితే బాగానే ఉంటుందండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. చక్కగా రెండు బెడ్రూమ్స్ కూడా పక్క పక్కనే ఉన్నాయి. 113 గజాల ఇండిపెండెంట్ హౌస్, విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు ఈ లొకేషన్లో అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. మంచి ప్రాపర్టీనే. అలాగే ఇది బ్యాక్ సైడ్ వచ్చి మనకి బాత్రూమ్ అయితే ఉందండి. కామన్ బాత్రూమ్ ఉంది. ఇది మనం ఈ గదిలోంచి కూడా వెళ్ళవచ్చు. ఒకసారి బాత్రూమ్ అయితే చూపిస్తాను. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 75 లక్షలు అయితే చెప్తున్నారండి. 75 lakhs చెప్తున్నారు. ఈ హౌస్కి సుమారుగా ఒక 55 నుంచి 60 లక్షల వరకు లోన్ వస్తుంది. 113 గజాల్లో తూర్పు facing independent house. Work almost complete అయిపోయింది. ఇంకా మార్బుల్ ఫినిషింగ్ ఒకటే ఉంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.